Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో అధికార పార్టీలో నాయకత్వ మార్పు ప్రకటనలకు నేటితో చెక్ పెట్టడానికి అధిష్టానం ఆలోచన చేస్తుందా? బీజీవేముల కుటుంబంను కాదని సైకిల్ సవారీని వేరే నేతకు ఇచ్చే రిస్క్ అధిష్టానం తీసుకుంటుందా? ఫ్యాన్ బ్యాచ్ ప్రదంబలంతో చక్రం తిప్పుతున్న సొంత పార్టీ నేతలపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? Watch the story.
Kadapa జిల్లా బద్వేలు నియోజకవర్గంలో సమీపంలో ఎన్నికలు లేనప్పటికీ రాజకీయ కాక రేగుతూనే ఉంది. వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ విషయంలో నువ్వా నేనా అన్నట్లు భావమర్దీల మధ్య పోరు నడుస్తుండగా అధికార పార్టీలో కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి ఎవరికి అన్న అంశం చర్చనీయాంశమైంది. అధికార పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రితీష్ రెడ్డి స్థానంలో డీసీసీ బ్యాంకు చైర్మన్ గా ఉన్న సూర్యనారాయణ రెడ్డిని నియమిస్తున్నారనే వార్త సైకిల్ పార్టీలో గందరగోళం సృష్టించింది. బద్వేలు నియోజకవర్గంలో రితీష్ రెడ్డిని బలహీనపరచడానికి వైసీపీ తెలుగుదేశంలోని నేతలతో ఇలా చేయించింది అనే అనుమానాలు కూడా టీడీపీ క్యాడర్లో ఉండటం విశేషం. 6 పర్యాయాలు బద్వేలు శాసనసభ్యులుగా పనిచేసిన బీజీవేముల వీరారెడ్డి కుటుంబంకు బద్వేలు ప్రాంతంలో మంచి పరిచయాలతో పాటు గట్టి పట్టు ఉంది. గతంలో పోరు మామిళ్ల ప్రాంతానికి చెందిన దంపతులు కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి ఆశించి తర్వాత పత్తా లేకుండా పోయారు. గత ఎన్నికల్లో ఆ దంపతులు వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపినట్లు సొంత పార్టీ నేతలు బహిరంగంగా చెప్తున్నారు. ఇలా నియోజకవర్గ బాధ్యతల నుంచి బీజీవేముల కుటుంబంను తప్పించడానికి ఎప్పటికప్పుడు ఓ వర్గం బద్వేలులో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. నియోజకవర్గంలో జరిగే ఎన్నికలలో రితీష్ రెడ్డికి రిక్తం హస్తం అందించడం, తర్వాత ఫలితాలు వ్యతిరేకంగా వస్తే దానికి రితీష్ రెడ్డిని బాధ్యుని చేసి అధిష్టానం ఫిర్యాదు చేయడం రివాజుగా మారిందనే వార్తలు ఉన్నాయి. కడప డీసీసీ బ్యాంకు చైర్మన్ గా నియమితులైన సూర్యనారాయణ రెడ్డి బద్వేలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ రేస్లో ఉన్నట్లు ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా నియోజకవర్గ తమ్ముళ్లకు తెలిసింది. సూర్యనారాయణ రెడ్డి ఆర్థికంగా బలమైన నేత. పార్టీలో అట్లూరు మండలంలో కీలక పాత్రధారిగా ఉన్నప్పటికీ నియోజకవర్గ బాధ్యతలు మోసే పరిస్థితి ఆయనకే కాదు, నియోజకవర్గంలో ఎవరికీ లేవనేది కడప జిల్లా రాజకీయాలను దగ్గరగా చూసే ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతల కోసం తహతహలాడే నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేశారనే సగటు తెలుగు తమ్ముళ్ల ప్రశ్న. ఈ ప్రశ్నకు నియోజకవర్గ బాధ్యతలు ఆశించే ఎవరి దగ్గర లేదన్న అక్షర సత్యం. విజయవాడలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో బద్వేలు నియోజకవర్గంలోని మండల ఇన్ఛార్జీలు బద్వేల్ మున్సిపాలిటీ ఇన్ఛార్జీలతో అధిష్టానం సమావేశమైనట్లు తెలుస్తోంది. ఒక్కొక్కరిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరుంటే పార్టీ బలోపేతం అవుతుందని అంశాన్ని వ్యక్తిగతంగా సేకరిస్తుంది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆశించే నాయకుల శక్తి సామర్థ్యాలతో పాటు వారికి వైసీపీ నేతలతో ఉన్న ఆర్థిక సంబంధాలపైన కూడా ఇంటర్నల్ గా సమాచారం సేకరిస్తుంది. వీటన్నిటినీ సేకరణ తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జిపై అధిష్టానం క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి సైకిల్ జెండా మోసింది బీజీ వేముల కుటుంబమే కాబట్టి ఈ పర్యాయం మళ్లీ బీజీ వేముల కుటుంబం నుంచి రితీష్ రెడ్డికి అవకాశం ఇవ్వడం ద్వారా పార్టీ ఆ కుటుంబానికి వెన్నుదన్నుగా ఉందని చెప్పే ప్రయత్నం జరగవచ్చు అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పుడు ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రితీష్ అందరినీ కలుపుకొని పార్టీ బలోపేతాన్ని చేయాలని పార్టీ రితీష్ కూడా సూచించే అవకాశం ఉంది. ఏది ఏమైనా బీజీ వేముల కుటుంబానికే మళ్లీ నాయకత్వ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని అటు పార్టీలను ఇటు రాజకీయ విశ్లేషకుల మధ్య చర్చ నడుస్తోంది.